హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం రవ్వతోటి ఆంధ్రా స్టైల్ కుడుములండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము బియ్యాన్ని అయితే కడుక్కొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఆరిన తర్వాత మిక్సీలో వేసుకుని ఇట్లా ఒక పలుకు వచ్చేటట్టుగా మిక్సీ వేసుకొని రవ్వ పట్టుకోవాలి. రెండు స్పూన్లు శనగపప్పును తీసుకుని నానబెట్టుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాసుల వాటరు వేసుకుని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని వాటర్ మరిగేంత వరకు మరగనివ్వాలి. ఇట్లా వాటర్ మరిగిన తర్వాత రవ్వని వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని చిన్నగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా రవ్వ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇట్లా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇట్లా కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఉండ్రాలు చేసుకోవాలి. చూసారు కదా, పిండిని అంతా కూడా ఇట్లనే కుడుములు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకుని ఇడ్లీ ఇడ్లీ పాత్ర పెట్టుకుని మనం చేసుకున్న కుడుముల్ని అందులో వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. Thank you for watching.